నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS. బండి సంజయ్ నువ్వెవడివి అసలు నీ శక్తి ఏంది నీ స్థాయి ఏంది నీ చరిత్ర ఏంది మా చరిత్ర ఏంది 2002 నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. రెండు సార్లు కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను, రెండు సార్లు జిల్లా మంత్రిగా పనిచేశాను. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగు పడని గ్రామాలు లేవు. నా చరిత్ర నీకు తక్కువ తెలుసు కొడకా -బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్.
నా అడుగు పడని గ్రామాలు లేవు కరీంనగర్ జిల్లాలో. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగులు పడని గ్రామాలు లేవు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను కరీంనగర్లో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి 12 గంటల కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు. ఒక్క హుజురాబాదు, ఒక కమలాపూర్ వచ్చిన వాళ్ళు కాదు బిడ్డ, మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం వచ్చేది. పక్క పొంటున్న జిల్లాలు కూడా అప్పుడప్పుడు వచ్చిపోయేది. ఇవాళ నేను రెండుసార్లు 40 ఫ్లోర్ లీడర్ అని చెప్తున్నా అంటే నాకు తెలియని జిల్లా ఉంటుందా? నేను పోని మండలం ఉంటుందా? నేను మాట్లాడినటువంటి జాతులు ఉంటాయా? మీకు మా చరిత్ర తక్కువ తెలుసుకోడు మీకు.